ఈ సభాధ్యక్షత నీలం నాగేంద్ర గారికి అప్పచెప్పు.
హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు, ఒంగోలు. తెనాలిలో నడి రోడ్డు మీద దళిత ముస్లిం యువకుల్ని రౌడీ షీటర్ల పేరుతోటి, గంజా బ్యాచ్ పేరుతోటి అక్కడ 2 టౌన్ సిఐ రాముల్ నాయక్, అదేవిధంగా 3 టౌన్ సిఐ రమేష్ బాబులు బహిరంగంగా లాఠీలతో కొట్టి, కాళ్ళతో తొక్కి, అనాగరికంగా భారతదేశంలో ప్రజాస్వామ్యంలో పురుష కష్టపు లాంటి వాళ్ళని కూడా బహిరంగ ఉరిది. అందరూ ఖైదీలందరూ నిద్రపోయేటప్పుడు ఏగుజామున ఖైదీలు కూడా చూడకుండా తెలియకుండా ఉరి చేస్తారు, ఉరి శిక్షలు భారతదేశంలో. కానీ తెనాలిలో నడి రోడ్డు మీద దళిత ముస్లిం యువకుల్ని రౌడీల పేరుతో ఇచ్చేసారు. 2 క్రిమినల్ కేసులు నుండి రౌడీ షీట్ ఓపెన్ చేయొచ్చు. ఒక కానిస్టేబుల్ దాడి హత్యా ప్రయత్నం అన్నారు, అది మెడికల్ సర్టిఫికేట్, వాళ్ళ చేతులు పవర్ ఉంది కాబట్టి ఎఫ్ఐఆర్ కట్టేసి 307 వేసి వాళ్ళని దాడి చేశారు. పోలీసులే శిక్షలు వేస్తే ఈ కోర్టులు ఎందుకు ఉంది? కోర్టులు మూసేయచ్చు కదా. పోలీసులే డైరెక్ట్గా శిక్షలు వేస్తే నడి రోడ్ల మీద ఈ కోర్టులు ఉంది ఎందుకు న్యాయస్థానంలో? ఇప్పుడు కారంచేడులో ఆ రోజు కమ్మోళ్ళను చంపే ఎన్కౌంటర్ చేస్తే మళ్ళీ చుండూరు జరిగేది కాదు. చుండూరులో రెడ్లను ఎన్కౌంటర్ చేస్తే దళితులు ఊచకోతకు వస్తే మళ్ళీ లక్ష్యంపేట జరిగేది కాదు. లక్ష్యంపేట కాపుల్ని ఎన్కౌంటర్ చేయలేదే. కాబట్టి అంటే నేరాలను కంట్రోల్ చేయడానికి, అంటే దళిత సమాజాన్ని భయభ్రాంతులు చేయడానికి తెనాలిలో పోలీసు దాష్టికం చేశారు. అక్కడ జనసేన ఎమ్మెల్యే మరియు మంత్రి నాదెండ్ల మనోహర్ గతంలో 2 నెలల క్రితం అక్కడ తెనాలి ఐతానగర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహాన్ని తరలించడానికి తీసేయాలని కుట్ర జరిగింది. ఆడున్న స్థానిక మహిళలు, క్రైస్తవులు అందరూ కూడా అడ్డుకున్నారు. తీవ్రమైన ఆందోళన తప్పక తలకు మనోహర్ వచ్చి విగ్రహాన్ని ఆడ పెడతామని చెప్పాడు. అప్పుడు వాగ్వాదం జరిగింది. అది మనసులో పెట్టుకున్న పోలీసు, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ ఒక కుట్ర ప్రకారం తెనాలిలో ఐతానగర్ అనేది కారంచేడు చుండూరు ఉద్యమాలకు కూడా షెల్టర్ ఇచ్చింది. ఆడ ఉద్యమకారులు ఉన్నారు. ఆడ చాలా మంది జైలు జీవితాలు అనుభవించారు. చదువుకున్న మా తెనాలిలో మంగళ మందిరం అని ఉండేది. కాబట్టి అంటే ఇది జరిగిన సమాజం ఏంటంటే ఘటన అది ఆ ముగ్గురు దళిత ముస్లిం యువకులను లాఠీ చార్జ్ చేయడం కాదు, ఒక రౌడీయిజం చేయడం, పోలీసు రౌడీయిజం కానుక అనమాట. అంటే పోలీసు మా గవర్నమెంట్లో వ్యతిరేకిస్తే, మా జోలికి వస్తే, మాకు ఎదురు తిరిగితే అనేది ఒక కూటమి ప్రభుత్వం గిఫ్ట్గా ఇచ్చింది. ఇదేమంటుంది మళ్ళీ మంత్రి, హోం మంత్రి ఏమంటారు అనిత గారు రాజ్యాంగ నిపుణురాలు, ఆమె మాజీ ఉపాధ్యాయురాలు. ఆమె ఏమంటారు, పోలీసులు కొడితే తప్పేముంది అంటారు. అంటే పోలీసులు కొట్టపని ఏమైనా చట్టం ఏమైనా వచ్చిందా? తారీఖున భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ వచ్చింది, భారతీయ నియమం అని. అంటే కొత్తగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఏమైనా చట్టం తీసుకొచ్చారా? అంటే దళిత ముస్లింలు తప్పు చేస్తే నడు రోడ్డు మీద మేము కొడతామని చెప్పేమన్నా చట్టం ఏమైనా తెచ్చారని హోంమంత్రిని అడుగుతున్నాను. అసలుకి ఈమె రౌడీ షీటర్లను కొడితే తప్పేముంది? గంజాయి, అలా గంజాయి తెనాలిలో కొత్తగా వచ్చిందా? ఆంధ్రప్రదేశ్లో కొత్తగా అమలు అవుతుందా? ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు ప్రమాణ స్వీకారం రోజు 3 నెలల్లో గంజాయి రహిత రాష్ట్రాన్ని చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఈ సంవత్సరం అయింది. అమ్ముతున్న వాళ్ళు కేజీలు కేజీలు అమ్మడం మీద పీడీ యాక్ట్లు ఏమైనా పెట్టారా? సారాయి కాస్తున్న వాళ్ళ మీద గిద్దలూరు, మా జిల్లాలో గిద్దలూరు ప్రాంతంలో లంబాడీలు, ఎరుకులోళ్ళు, మాలోళ్ళ మీద కేసులు పెడుతున్నారు పీడీ యాక్ట్లు. గంజాయి స్మగ్లింగ్ చేసే వాళ్ళ మీద ఎందుకు పెట్టడం లేదు పీడీ యాక్ట్లు? అదేవిధంగా చిలక పలుకులు పలుకుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా హోంమంత్రి అనిత. కొడితే తప్పేముంది, పోలీసులు కొడితే ఏముందని. అయితే రౌడీ షీటర్ అని మాకు ఒంగోలులో మాజీ రౌడీ షీటర్ వీరయ్య చౌదరి అని అతన్ని హత్య జరిగింది. హోంమంత్రి అనిత గారు హుటాహుటిన అర్ధరాత్రి ఒంగోలు వచ్చి పాపం ఆ రాత్రి అంతా ఉండి ఏడ్చారు. తెల్లారిపోతున్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో వచ్చి ఆడ అంత్యక్రియలకు హాజరయ్యాడు. అయ్యి చంపిన హంతకులకు భూమి మీద ఉండే అర్హత లేదన్నాడు. కానీ చంపింది ఎవరు? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదు, ఒకే తెలుగుదేశం పార్టీ, ఒకే ఊరు, ఒకే కులం, కమ్మ, వేరే చౌదరి కులానికి సంబంధించిన వాళ్ళు. వాడు rice mafia, liquor mafia, land mafia. ఇంత మాఫియాని మాజీ రౌడీ కుటుంబానికి మాజీ హోంమంత్రి ఎలా పరామర్శించి వచ్చింది? అయితే వాళ్ళంటే వాళ్ళు వాళ్ళ కులం కాబట్టి, అధికార పార్టీ కులం కాబట్టి వాళ్ళు పరామర్శించవచ్చు. అంటే ఒక రౌడీ అని కుక్కను కూడా పిచ్చి కుక్కను కొట్టచ్చు అన్నట్టు అంటే ఒక రౌడీ అంటే రౌడీకి హక్కు లేదా? నీ పక్కన ఉన్న చింతమనేని ప్రభాకర్ ఎమ్మెల్యే ఈ రోజుకి రౌడీ షీట్ ఉంది. చంద్రబాబు నాయుడు మొన్న 58 రోజులు జైల్లో ఉండి వచ్చాడు. అదేవిధంగా హోంమంత్రి అనేది స్వయంగా చెప్పింది, నా మీద 23 కేసులు ఉన్నాయని చెప్పింది. ఇప్పుడు మనకున్న 175 మంది ఎమ్మెల్యేలు, దరిదాపు 134 మంది ఎమ్మెల్యేల మీద కేసులు ఉన్నాయి. ఎవరు నేర చరిత్ర లేని వాళ్ళు ఎవరు? నేర చరిత్రలో అందరికీ ఉంది. కాబట్టి అంటే నేర చరిత్ర ఉండి కొడతారా? అంటే ఎన్కౌంటర్లే సమస్య పరిష్కారమా? అంటే ఎంతమందిని ఎన్కౌంటర్ చేశారు మీరు? ఇప్పుడు వీరయ్య చౌదరిని చంపి హత్య చేస్తే ముద్దాయిల్ని కోర్టు ఒప్పుకోదని గౌరవంగా ముసుగేసి చూపించారు. ముఖాలు కూడా చూపించకుండా ముసుగేసి చూపించారు. అంటే వాళ్ళంతా కమ్మోళ్ళనే?
అంటే ముద్దాయిని చూపించరా? ఎస్సీ ఎస్టీలు హత్యకు గురైనా, అత్యాచారాలకు గురైనా ముద్దాయిల్ని బహిరంగ చూపించరు, వాళ్ళు మీడియా కూడా చెప్పరు, అరెస్ట్ చేసి పంపించేస్తారు. ఎందుకు చేస్తున్నారట అంటే ఆ చట్టం ఇక్కడ లేదు, ఇక్కడ ఎందుకు ఇది చేసి కొట్టారు? పోలీసులు కొట్టే హక్కు ఎక్కడ ఉంది అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరేమైనా మార్చారా? పోలీసులు కొట్టే హక్కు ఉంటే మాకు ఒంగోలులో రేణింగవరం పోలీస్ స్టేషన్లో ఓ పోలీస్ స్టేషన్కి మాదిగలను కొడితే వెళ్తే పెద్ద మనుషులు వాళ్ళని కొడితే మొన్న ఎస్ఐ రేణింగవరం ఎస్ఐ జగన్మోహన్ రావుకి ఒంగోలు ఎస్ఐ కూడా 2 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. అదేవిధంగా ఈమె ఒక ఎస్ఐ, ఒక కానిస్టేబుల్ రౌడీలు పోలీసు మామూలు చిరంజీవి గురించి మాట్లాడుతున్నారు, పోలీసు మీద హత్యా ప్రయత్నం జరిగిందని. మాకు ఒంగోలులో ఇక్కడ రేపటి 4 24 తేదీన ఒక గ్యాంగ్ రేప్ జరిగింది. ఎర్రగొండపాలెనికి సంబంధించిన దళిత మహిళ అక్కడ రైల్వే స్టేషన్లో ఉంటే గ్యాంగ్ రేప్ జరిగితే వాళ్ళని ఇక్కడంటే విజయవాడ ఇది సెంటర్, పొలిటికల్ సెంటర్ ఇది అని ఒంగోలు తీసుకొచ్చారు. అప్పుడు హోంమంత్రి తానేటి వనిత, అప్పుడు విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, మరో విధంగా సంతనూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు, జిల్లా ఎస్పీ, డిఎస్పీలు, సిఐలు అందరూ మొత్తం కాన్వాయిలో హోంమంత్రి వనిత రిమ్స్ హాస్పిటల్ దగ్గరికి, ఆమె పేరు ఏసమ్మ, కే ఏసమ్మ ఎర్రగొండపాలెం వస్తే పరామర్శించడానికి వస్తే హోంమంత్రి కాన్వాయ్ మీద అప్పుడు తెలుగుదేశం వాళ్ళు 17 మంది మహిళలు దాడి చేశారు. ఎస్పీ సమక్షంలో, డిఎస్పీ సమక్షంలో. అదే గెరిల్లా అయితే క్రైమ్ నెంబర్ 140/22 Ongole 1 town police station. సాక్షాత్తు మాజీ అప్పుడు హోంమంత్రి తానేటి వనిత మీద కాన్వాయ్ మీద దాడి చేశారు. ఆ కాన్వాయ్లో విద్యాశాఖ మంత్రి, మున్సిపల్ శాఖ విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, సంతనూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఉన్నారు. వాళ్ళ మీద 307 ఎందుకు పెట్టలేదు? ముద్దాయిల మీద వాళ్ళని అరెస్ట్ చేయలేదే, కేసు కట్టి వదిలేశారు. అప్పుడు అంటే హోంమంత్రి కంటే కానిస్టేబుల్ గొప్పడా? అంటే హత్యాప్ర చంపుతా అంటే 307 వచ్చిందా? కాబట్టి హోంమంత్రి చట్టవిరుద్ధంగా మాట్లాడుతుంది. వీళ్ళు ఇప్పుడు పోలీసులు గంజాయి వ్యాపారం పేరు గంజాయి వ్యాపారం ప్రోత్సహిస్తున్నారు. గంజాయి ఒక మోజెస్ అని ఒక కుర్రోని తీసుకెళ్ళి, ఒక ముస్లిం కుర్రోని తీసుకెళ్తే ఆ నాగిపోగి మోజెస్ ఆత్మహత్య చేసుకుంటే కేసు కడితే పోలీసులు మళ్ళా 27 లక్షలు ఇచ్చి ఎర్రగొండపాలెం సిఐఎస్ఐలు అతని కేసుని రాజు చేసుకోవడం జరిగింది. పోలీసులకి ఇది ఒక వ్యాపార పంట. తీస్రీ ఫజిలీ అని ఖరీఫ్, రబీ అని 2 సీజన్లు ఉంటాయి. అదేవిధంగా సాయినాథ్ అని సీనియర్ పాత్రికేయుడు రాశాడు, కృత్రిమ పంట తీస్రీ ఫజిల్ మూడో పంట. ఇప్పుడు పోలీసులకి ఇది గంజాయి అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యాపార ఇదన్నమాట, సంపాదన వస్తువు అయింది. కాబట్టి హోంమంత్రి పోలీసులు కొట్టేయాలి, మున్సిపాలిటీ వాళ్ళు నాకు డ్రెస్ కాకి డ్రెస్ ఉందని చెప్పి పోలీసుల్లాగా కొట్టితే లేదా శిక్షలు వేస్తే మోటార్ సైకిల్ ఆపుతారా? మనం చట్టాన్ని అమలు చేయడానికి ఉందా? లేదు. కాబట్టి మేము దళిత యువకులపై గతంలో భౌతిక దాడులు జరిగినాయి, ఇప్పుడు అగ్రకులాల దాడులు జరిపినాయి, ఇప్పుడు పోలీసుల ద్వారా దాడులు జరిపిస్తున్నారు, రౌడీలు పెడతారు, డబ్బులు ఇచ్చి పోలీస్ స్టేషన్ కొట్టిస్తున్నారు. అది శృతి మించి తెనాలిలో నడి రోడ్డు మీద తాలిబాన్ తరహా దాడి జరిగింది. ఈ దాడిని ఖండిస్తున్నాం. దీని కూడా శోచనీయం ఏంటంటే దాని మీద విచారణ జరపాలి, చర్యలు తీసుకోవాలి. అసలు హోంమంత్రి విజ్ఞత లేకుండా అజ్ఞానంతో ఆమె రాజనీతి శాస్త్రజ్ఞులు, రాజ్యాంగ నిపుణురాల్లాగా కొడితే పోలీసులు కొడితే తప్పే ఉందని అదే మాట కోర్టుకి చెప్పమని చెప్పి మేము అడుగుతున్నాము. కాబట్టి హోంమంత్రి అనితని క్షమాపణ చెప్పాలి దళిత జాతికి. ఆ పదవి ఆమెది కాదు, కారం చెడుచుండు దళిత ఉద్యమాల పోరాట ఫలితము ఆమెకు పదవి వచ్చింది. అంబేద్కర్ రాజ్యాంగంలో ఆ పదవికి వచ్చింది. కాబట్టి రాజ్యాంగ చట్టాల మీద అవగాహన ఉండాలి, దళితుల పట్ల మమకారం ఉండాలని హోంమంత్రికి విజ్ఞప్తి చేస్తుంది. నాగేంద్ర, ఒంగోలు.
వర్గాలు మా మీద దాడులు జరిపేవాడు. ఇప్పుడు ఆ బాధ్యత పోలీసులకు అప్పచెప్పారు. పోలీసులకు అప్పచెప్పి అసలు సంబంధం లేని స్టేషన్లో 2 టౌన్ సిఐ, 3 టౌన్ సిఐ కలిపి మా బిడ్డల్ని పైశాచికంగా కొట్టడం కదా. హోంమంత్రి అనిత గారు చెప్తుంది, తప్పులు వాళ్ళ మీద కేసులుంటే కొడితే తప్పేంటి?
ఆమె సమర్థించుకుంటుంది. బహుశా ఆమెకు కుల చైతన్యం లేదనుకుంటా. ఆమె ఒక రాజకీయ బానిసలాగా మాట్లాడుతూ ఉంది. ఈ రోజున ఎక్కడ ఏ ఘటన మాట్లాడించేది పాలకులు, అగ్రవర్ణ పాలకులు దళితుల్నే. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో మార్కులు వేసుకోవడానికి ఆమె మాట్లాడుతుంది తప్ప, పోలీసులకి రోడ్ల మీద శిక్షించే హక్కు ఉంటే మరి దానికి చట్టాలు వాళ్ళు అలా అమలు చేసేటట్లయితే మరి కోర్టులు దేనికి? కాబట్టి తక్షణమే ఆ పోలీసుల్ని డిస్మిస్ చేయాలి, అరెస్ట్ చేయాలి. హోమ్ మినిస్టర్ కూడా విజ్ఞానం లేకుండా మాట్లాడుతూ ఉంది, ఇది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా తెనాలి నియోజకవర్గానికి చెందినటువంటి నాదెండ్ల మనోహర్ కూడా వాళ్ళు గంజాయి బ్యాచ్ అని, రౌడీ షీటర్స్ అని చెప్తా ఉన్నారు. ఈ రోజున ప్రజాప్రతినిధుల్లో ఎంతమంది రౌడీ షీటర్స్ లేదు, ఎంతమంది మీద కేసులు లేవు, వాళ్ళందరికీ ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? కాబట్టి తెనాలిలో ఆ నియోజకవర్గానికి చెందినటువంటి నాదెండ్ల మనోహర్ని దళితులందరూ కలిసి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిస్తాం, ఐకమత్యంగా తగిన గుణపాఠం చెప్తాం. అతను బహిరంగ క్షమాపణ చెప్పకపోతే జరిగేది అదేనని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన వెంటనే పిఠాపురం దగ్గర నుంచి, రాజంపేట దగ్గర నుంచి ఇప్పటి వరకు చెప్పుకుంటా పోతే పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి సంవత్సర కాలంలోనే ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి అంటే రెడ్ల పార్టీ అధికారంలోకి వస్తేనేమో చుండూరు జరిగింది, కమ్మల పార్టీ అధికారంలోకి వస్తే కారంచేడు జరిగింది. దళితులకి రక్షణ లేకుండా పోతా ఉంది జగన్ ప్రభుత్వంలో. మరి ఎక్కడ అతను సుధాకర్, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలుకొని సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి అనుకుంటున్న సందర్భంలో దళిత సంఘాలు మొత్తం కూడా మేము కలిసి ఐకమత్యంగా పోరాటం చేసి వాళ్ళకి రక్షణ కవచంగా మేము నిలబట్టమే కాకుండా జగన్ ప్రభుత్వానికి నిన్నటి ఎన్నికలు తగిన గుణపాఠం చెప్పినట్లే చంద్రబాబు ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయకపోతే దళితులు ఓట్లేసే వాళ్ళైతే ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే చూసి, జెండాలు మోసే కూలీలుగా మాత్రమే చూసి మా ఆత్మగౌరవాన్ని, మా అస్తిత్వాన్ని లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తే రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమికి గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఇప్పుడు రౌండ్ టేబుల్ సమావేశంలో తీసుకొని భవిష్యత్ కార్యాచరణ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం తన వైఖరి మార్చుకోవాలి. ఎవరైతే ఆ యువకులకు తీరని అన్యాయం జరిగిందో వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు ముందుకొచ్చి బహిరంగంగా చంద్రబాబు నాయుడు మాట్లాడకపోతే దళిత సంఘాలు మొత్తం కూడాను ఈ కూటమిని ఓడించడానికి మేము ఐకమత్యంగా పోరాటం చేస్తాం. అందుకోసం ఈ రోజు భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తెనాలిలో జరిగినటువంటి అమానుష ఘటనని నడి రోడ్డులో ఇద్దరు దళిత, ఒక మైనార్టీ యువకుల్ని దుర్మార్గంగా థర్డ్ డిగ్రీ పెట్టడాన్ని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ దుర్మార్గంలో పాల్గొనే సిఐలు, పోలీసుని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. ఈ యొక్క ఘటనకి కారకులుగా ఉన్నాయంటే జిల్లా ఎస్పీని బదిలీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. అదే క్రమంలో ఇంత దుర్మార్గం జరిగితే రాష్ట్ర హోంమంత్రి అనితమ్మ రకంగా మాట్లాడటం అనేది సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే విషయం. అందుకోసంగా ఆమె దళిత జాతికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈ యొక్క దుర్మార్గం జరిగితే రాష్ట్ర హైకోర్టు సుమోటో కేసు తీసుకోమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈ యొక్క దుర్మార్గం మీద ఏదైతే చిరంజీవి పెట్టిన కేసు అయితేమి దాని మీద విచారణ జరిపించడం కోసం స్థానిక సిట్టింగ్ జడ్జితో విచారణ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంలో భాగంగా 20వ తారీఖున అన్ని దళిత ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో చలో తెనాలి కార్యక్రమానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో కూడా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. చివరగా ఎంత బాధాకరం అంటే ఒక రకంగా రైతు పండించిన పంటకి గిట్టుబాటు అవుతున్నా కానీ ఆ పంట పండించుకోవడం కోసంగా చుట్టూ కంచేసుకుంటే అలాంటి కంచే ఈరోజు పంటని ధ్వంసం చేసినట్టుగా తిన్నట్టుగా ఈ రోజు పోలీసులు ఆ రకమైన దుర్మార్గమైన పాత్ర పోషించడం అనేది సరైనది కాదు. పోలీసులు ఆ రకంగా శిక్ష చేయబడితే మరి కోర్టు ఎందుకు? ఇప్పటికి కూడా చుండూరు కేసు పరిష్కారం కాలా, కారంచేడు కేసు పరిష్కారం కాలా. ఈ రోజు కారంచేడు చుండూరు కేసులు ఉన్నాయంటే ఏదైతే కోర్టు దాకా పోయినాయంటే మోజేస్కి రక్షణ పరిస్థితి కాదు. కాబట్టి ఈరోజు దళిత గిరిజనుల మీద, మైనార్టీల మీద దుర్మార్గమైన దాడులు జరుగుతూ ఉంటే పాలకులు మాత్రం వాటిని అరికట్టాల్సిన పాలకులు అరికట్టకపోగా వీటిని పెంచి పోషించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక రకంగా జస్టిస్ పుణ్య కమిషన్ సిఫార్సు చేస్తా ఉంది. ఒక ముఖ్యమంత్రి ప్రతి 6 నెలలకు ఒకసారి సమావేశం జరపాలని చెప్పంటుంది. సాంఘిక సంక్షేమ శాఖ మాజీ అధ్యక్షుడు.
ఎక్కడ దళితుల మీద దాడి జరిగినా సరే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్యే గారు, ఆయన మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ, ఆయన ప్రధాన ముద్దాయిగా కోర్టులో కేసు వేయటం జరుగుతుంది. ఎంతమంది మీదైనా ఎన్ని చోట్లైనా సరే కేసు వేయటం జరుగుతుంది. వాళ్ళ న్యాయస్థానంలో నిలబెట్టడం జరుగుతుంది. వాళ్ళు న్యాయస్థానానికి సంజాయిషి చెప్పాలి. సంబంధిత ఆధారాలతోటి మేము కేసు వేస్తున్నాం. ఆధారం లేకపోతే వాళ్ళ కేసు తీసుకోరు. ఆ ఆధారం ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ప్రజాప్రతినిధి వచ్చి సమాధానం చెప్పాలి. అదే ఉరవకొండలో ఎమ్మెల్యే గారు, ఉరవకొండ ఎమ్మెల్యే ప్రాతినిధ్యంలో ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి చంపేసి తగలబెట్టినటువంటి సంఘటన. రాప్తాడులో 14 సంవత్సరాలు 12 సంవత్సరాల బాలిక 2 సంవత్సరాల నుంచి 17 మంది మానభంగం మార్చుకొని మార్చుకొని చేస్తా ఉంటే 6 మాత్రమే దొరికారు. ఇక మిగతా 11 మంది దొరకరు. ఆ ఎస్పీ గారు చెప్పిన మాటలు ఫోన్ చేస్తే 6 దొరికారని మిగతా వాళ్ళు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినా నాకు దొరకరని వాళ్లే చెప్పడం జరిగింది. కాబట్టి రాప్తాడు ఎమ్మెల్యే మీద, ఉరవకొండ ఎమ్మెల్యే మీద కూడా ఆ బాలికలకు సంబంధించినటువంటి విషయంలో కేసు వేయడం జరుగుతుంది. ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నేను మా మిత్రులకి ఈ దళిత సమాజానికి చెప్పేది ఏంటంటే, మనం వైసీపీ కాకపోతే టీడీపీకి, టీడీపీ కాకపోతే జనసేనకు ఓట్లేసి వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడని గెలిపిస్తున్నాం. ఎవడొచ్చినా జరిగేది దాడులే. అంతిమంగా మనం ఎప్పుడైతే అధికారంలో భాగస్వాములు అవుతామో అప్పుడు మాత్రమే ఈ దాడులు ఆగుతాయి, అప్పుడు మాత్రమే పేదరికం నిర్మూలన జరుగుతుంది, అప్పుడు మాత్రమే కుల వివక్ష లేకుండా కుల నిర్మూలన లేనటువంటి కుల నిర్మూలన జరిగే సమాజం ఏర్పడుతుంది. కాబట్టి మనం అధికారంలో అడుగు పెట్టడానికి కావాల్సిన చర్యల మీద మాత్రమే మాట్లాడాలి. ఓటుతోటే మాట్లాడదాం, ఓటుతోటే యుద్ధం చేద్దాం, ఓటుతోటే పోట్లాడదాం, ఎవరికైనా ఓటుతోనే బుద్ధి చెప్దాం. వాడికి కాకపోతే వీడికి కాకుండా ఈసారి మన ఓట్లు మనమే వేసుకుందాం, మనం అధికారంలో భాగస్వాములు అవుదాం, అప్పుడు మాత్రమే ఈ దాడులు అవుతాయి అని చెప్పేసి మొత్తం దళిత సమాజానికి పిలుపునిస్తున్నాను మిత్రులారా. జై Bhim. Republican Party of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, ఇందాక మిత్రుడు మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినాక దళితుల మీద దాడులు తగ్గినాయి అని చెప్పి హోమ్ మినిస్టర్ గారు అన్నారని చెప్పి అంటం జరిగింది. వచ్చిన రోజే కర్నూలు జిల్లాలో దళిత మహిళా రైతు 9 ఎకరాల పొలం దున్నుకుంటున్నందుకు రాఘవేంద్ర రెడ్డి ప్రభుత్వం అందరి ట్రాక్టర్ తొక్కి చేయరా అంటే అప్పటికప్పుడు తొక్కి చంపేయడం జరిగింది. దాని మీద కనీసం కేసు కూడా లేదు. అదే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎస్సీ క్యాండిడేట్ బీసీలని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నందుకు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మని వివస్త్రం చేసి బజార్లో, నడి బజార్లో ఊరేగించి పోలీసులు కూడా తీసుకోవడానికి వీలు లేకుండా ఈ యొక్క దోపిడీ వర్గాలకు చెందినటువంటి స్త్రీల ఆటం పట్టడం రెండో సంఘటన. అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ గారు మంత్రి గారే ఒక దళిత రైతుని 9 ఎకరాల పొలం కాడ నీ పొలం వదిలేసుకోరా, నీకు లేదు పొలం పోరా అని చెప్తే అతను విషం తాగి రవికుమార్ గారి పేరు చెప్పి చనిపోతే ఈ రోజు కూడా కేసు లేదు. ఇక తర్వాత మల్లా విషయం అయితేనేమి, పల్లెని వెలేయటం అయితేనేమి, అదేవిధంగా మోహన్ బాబు కాలేజీలో కులం పేరుతో దూషించి వాడిని కొట్టి నోట్లో మూత్రం పోయడం అయితేనేమి, ఫైనల్గా తెనాలిలో మనకు కనిపించిన కేసులు ఇవి. తెనాలిలో నడి బజార్లో ముద్దాయిలని చెప్పేసి కూర్చోబెట్టి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉన్నాయి కొట్టచ్చు అని చెప్పి హోంమంత్రి గారి సెలవు వేయడం, ఇటువంటి సంఘటనలన్నీ వరుసపెట్టి తెలిసిన ఇవి తెలియని ప్రతిరోజు ఒక చోట సాక్షాత్ హోంమంత్రి గారి ఇలాకాలోనే నక్కపల్లిలో దళితుల ముగ్గురిని 3 రోజుల పాటు కొట్టేసి కట్టేసి కొట్టి చిత్రహింసలకు పెట్టిన సంఘటన ఆ కాన్స్టిట్యున్సీలో ఉంది. ఇంకా కేసు కూడా కట్టకపోగా నేను శాంతి కమిటీ ఏర్పాటు చేస్తానని చెప్పి మేడం మా హోంమంత్రి గారే చెప్పడం జరిగింది. చెప్పుకుంటూ పోతే తెలియనటువంటి ప్రతిరోజు దళితుల మీద ఒక దాడి జరుగుతూనే ఉంది. గత ప్రభుత్వంలో 28 మందిని షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళని చంపడం, 28 పథకాలు తీసేసినందుకు అతని మీద కక్షపూరితంగా మాత్రమే కూటమి ఓట్లేసారే కానీ చంద్రబాబు నాయుడు ఏదో చేస్తాడనో, చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడనో, లేదా దళితులను కాపాడతాడని మాత్రం వేయలేదు. కేవలం అతని మీద కోపంతో వేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేమేం తక్కువ కాదు, ఎవరు వచ్చినా సరే మా టార్గెట్ దళితులే, వాళ్ళు బయటికి రావడానికి వీల్లేదు, వాళ్ళు ప్రశ్నించడానికి వీల్లేదు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కారాగరేసి నిలబడటానికి వీల్లేదు, వాళ్ళని తొక్కేయడమే మా ధ్యేయం అన్నట్టుగా ఈ ప్రభుత్వాలన్నీ పనిచేయడం జరుగుతూ ఉంది. వీటి మీద సుప్రీంకోర్టులో నేను కేసు ఎందుకు వేశానంటే మల్లా మీద వేశాను, తిరుపతి మోహన్ బాబు యూనివర్సిటీ మీద వేశాను, అదేవిధంగా తెనాలిలో కూడా వేశా. ప్రధాన ముద్దాయిగా అక్కడైతే పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ మనోహర్ గారు, అక్కడ మోహన్ బాబు గారు. ఎందుకంటే ఏ చర్య జరగాలన్నా కూడా దానికి కారణం అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేనే. ఒక పంచాయతీ సెక్రటరీని ట్రాన్స్ఫర్ చేయాలన్నా కూడా ఎమ్మెల్యే గారి పరిధి లేకుండా చేయడానికి వీల్లేదు. ఒక కానిస్టేబుల్ లేదా ఒక ఎస్ఐ గారు కేసు కట్టాలన్నా కూడా ఎమ్మెల్యే గారు చెప్తేనే కడతారు, లేకపోతే కట్టరు. కాబట్టి తెనాలిలో నిజంగా వాళ్ళు గంజాయి అమ్మి గంజాయి కేసు అనుకుంటే గంజాయి అంబిస్తుంది నాదెండ్ల మనోహర్ గారు. కాబట్టి గంజాయి స్మగ్లర్ గా అతను మొదటి ముద్దాయిగా పెట్టి మిగతా వాళ్ళ మీద కేసులు వేయడం జరిగింది. ఎక్కడైనా సరే ప్రజాప్రతినిధుల ప్రమేయం లేకుండా ఏది